44వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ మోస్ట్ నాయకురాలు, సమస్య ఏదైనా ఉందంటే ముందుకు వచ్చే నాయకురాలు షేక్ చనాబేగం గారి కుమారుడు షేక్ షరీఫ్ గారి పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు నిన్న రాత్రి సుమారు 500 మందికి జూబ్లీ క్లబ్ రోడ్డు కాలువొడ్డు దగ్గర మరియు స్టేషన్ రోడ్లోని గల నిరుపేదలకు, నిరాశ్రయులకు, అభాగ్యులకు, నిరుపేదలకు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ మహా అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 44వ division young dynamic leader Shri Gudipudi Jagadish గారు, ఓబీసీ చైర్మన్ బాలలక్ష్మణ్ గారు పాల్గొనడం జరిగింది. వీళ్ళు పాల్గొని దగ్గరుండి అందరికీ అన్నదానం వడ్డన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 44వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించేటప్పుడు అక్కడ ఉన్న అన్నం తినే కుటుంబాలు మొత్తం అందరూ, అయ్యా అందరూ వైట్ రైస్తో భోజనం పెడతారు, మీరు మంచిగా బగారా రైస్తోనే మంచి రుచికరంగా భోజనం పెట్టారని వారు చెప్పడం జరిగింది. వారు చెప్పినట్టుగానే వంటలు మంచిగా కుదిరినాయి. మా అభిమాన నాయకుడు పుట్టినరోజు వస్తే సెలవులు కప్పి బాంబులు పెట్టి జనాలను భయభ్రాంతులకు గురి చేయకుండా చూడాలని చెప్పడం జరిగింది. వారి సూచన మేరకే ఆ డబ్బులతోని అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి అందరూ సహాయ సహకారాలు అందించారు. Thank you.